ఈరోజు నేను చెప్పబోయే చిట్టి తంత్ర ఏంటంటే, రాహుదశ అంటారు కదండి. రాహు ఆయన అన్నిటికీ కారణం, మంచికి చెడుకు ఆయన కారణం. రాహుదశ బాగోలేని వాళ్ళకి కొన్ని లక్షణాలు ఉంటాయండి. వాళ్ళు ఏ పనులు చేస్తున్నా, ముందు వ్యక్తితో మాట్లాడుతున్నా, ఈరోజు ఒప్పుకున్నట్టే ఒప్పుకొని రేపు ఆ పని కూడా కాదండి. అది రాహుదశ. ఆయన ఎలా మాట్లాడిస్తాడో ముందు వాళ్ళతోటి అలానే అవుతూ ఉంటుంది. గొడవలు, చికాకులు, ఇంకొంతమంది కోర్టు చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇంకో లక్షణం ఏంటంటే కడుపులో నొప్పి, తలనొప్పి, ఈ లక్షణాలన్నీ ఉంటాయండి. గొడవలు, చికాకులు, కోపము ఇవన్నీ ఉంటాయి. వీటికి అన్నిటికీ కారణం రాహుదశ బాగోలేనప్పుడు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి. మనం అర్థం చేసుకోవాలి. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ గంట సింబల్ని రెడ్ కలర్లో ఉంటుంది కానీ దాన్ని నొక్కి పెట్టండి. దీనివల్ల నేను చేసే వీడియోస్ మీకు ముందుగా వస్తాయండి. ఈరోజు చెప్పబోయే తంత్ర రాహుదశ బాగోలేనప్పుడు చెప్పాను కండి, తలనొప్పి, కడుపు నొప్పి, ఒంట్లో బాగుండకపోవడం, ఇవన్నీ లక్షణాలు ఉంటాయి. కొంతమంది కోర్టుల చుట్టూ కూడా తిరుగుతూ ఉంటారు. ఒక చిన్న, ఇప్పుడు చూస్తాను కదా స్క్రీన్ పైన, అలాంటి బాటిల్ తెచ్చుకోండి, తేనె తెచ్చుకోండి, గోమూత్రం కూడా తెచ్చుకోండి, స్వచ్ఛమైన నువ్వుల నూనె తెచ్చుకోండి. వీటన్నిటిని ఇప్పటిదాకా చూపించిన ఎంటీ సీసా కంటైనర్ ఉంది కదా, దాంట్లో కొంచెం కొంచెంగా వేసి ఆ నిబ్బు క్లోజ్ చేసి ఎప్పుడు ఎల్లవేళలా మీ వెంటనే ఉంచుకోండి. మీ పర్సులో అయినా, లేడీస్ అయితే బ్యాగ్లోనైనా పెట్టుకోండి. లేదు ఇది మనకు కుదరట్లేదు అంటే స్వచ్ఛమైన గోదావరి వాటర్, సముద్రపు నీరు, ఆ నీరు కూడా ఎప్పుడు వెంటనే పెట్టుకోండి. చిన్న కంటైనర్లో నింపి మీ వెంట పెట్టుకోండి. దాంట్లో కొంచెం తేనె వేయండి. చూడండి, మీకు కుదరకుంటే, నువ్వుల నూనె దొరకకుంటే ఇలా కూడా చేయొచ్చండి తంత్ర. మీ పర్సులో పెట్టుకోండి, మీ జోబులో పెట్టుకోండి. బాయ్స్ అయితే చూడండి మార్పు అనేది ఎలా కనిపిస్తుందో. మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ముందు వ్యక్తులు మీతో సంభాషిస్తుంటే మీరు ఏదన్నా మీకు కావాలి, ఈ డీల్ ఓకే కావాలి అని అనుకుంటే కూడా ఆ డీల్ ఓకే అవుతుందండి. రాహుదశ తిరిగిపోతుందండి. ఆ రాహు కరుణ, దయ, కటాక్షాలన్నీ మీ పైన ఉంటాయండి. నమ్మకంతో చేయండి. మీరు ఒకసారి మీ వెంట పెట్టుకొని చూడండి, మీకు 15-20 రోజుల్లోనే మార్పు అనేది కనిపిస్తుందండి. నా ఛానల్ని ఇంతసేపు వీక్షించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కి పెట్టండి. నేను చేసే వీడియోస్ ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయండి. మీకు నచ్చినప్పుడే, మీకు సమయం కుదిరినప్పుడే నా వీడియోని మీరు చూడొచ్చండి. ఇంకొక తంత్ర ఏంటంటే, సముద్రం ఉప్పు ఉంటుంది కదండి. సముద్రం ఉప్పు మీరు స్నానం చేసేటప్పుడు బాత్రూంలో వెళ్తారు కదా, బకెట్లో వేసి 5 నిమిషాలు కాళ్ళు అందులో పెట్టండి.